Nellore నగరం 5వ డివిజన్ సత్యనారాయణపురం నందు 1987వ సంవత్సరంలో భరద్వాజ ఆశ్రమంను గంగాధరనంద స్వామి స్థాపించారు. ఆనాడు భక్తుల సహాయ సహకారాలతో కృష్ణ మందిరం, శివాలయం నిర్మించారు. దానికి అనుగుణంగా భజన మందిరం కొరకు ఒక హాల్ నిర్మించారు. తదనంతరం వారు ఆ స్థలమును దేవాదాయ ధర్మాదాయ శాఖలకు అప్పగించడం జరిగింది. ఈ నిర్మాణం కొరకు స్వామివారు కొనుగోలు చేసిన 57 సెంట్లు భూమిలో 23 సెంట్లు అమ్మి ఉన్నారు. ఇందులో గృహమును నిర్మించుకొని ఉన్నారు. నేడు దేవాలయ ధర్మాదాయ శాఖ వారు భవనంలోని భజన మందిరమును ప్రైవేట్ స్కూల్కు ధారాదత్తం చేస్తూ స్కూల్ ఏర్పాటు చేసుకుంటూ అనుమతిచ్చారు. ఇందుకు గాను దేవస్థానం కమిటీకి తెలియపరచకుండా ప్రైవేట్ స్కూల్కి ఇవ్వడంతో దేవస్థానంకు సంబంధించిన పూజా కార్యక్రమాలు, అన్నదానాలు తదితర పూజలు చేసుకోవడానికి ఆస్కారం లేకుండా పోయింది. కావున దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు పరిశీలించి న్యాయం చేయవలసిందిగా మంత్రి నారాయణకు విన్నవించినట్లు తెలియజేశారు. అదేవిధంగా 10 ఎకరాల 34 సెంట్లు దేవాదాయ ధర్మాదాయ శాఖలో చూపుతున్నారని, మందిరానికి కేవలం 34 సెంట్లు మాత్రమే ఉందని, కావున అధికారులు పరిశీలించి మమ్మల్ని విముక్తి చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రాజగోపాల్ రెడ్డి, శ్రీనివాసులు, లక్ష్మీకాంతమ్మ, రామకృష్ణ, బాలాజీ, చంద్రకళ, బుజ్జమ్మ, అనిల్, రామ్దాస్, గంగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇది నేను వచ్చి ఇక్కడికి 7 years అయింది సార్. ఈ బిల్డింగ్ ముందు మన హౌస్ కూడా ఇక్కడేనండి. మామూలుగా ఒకప్పుడు సార్ ఇది డెవలప్మెంట్ లేదు సార్. మేము వచ్చిన తర్వాత ఈ బజారు భక్తులందరం కలుసుకొని సందాలు వేసుకొని దీన్ని బాగా డెవలప్ చేశాం సార్. ఒకప్పుడు ఇక్కడ శివాలయం ఉందని తెలీదు, కృష్ణ మందిరం ఉందని తెలియదు సార్. మేము వచ్చిన తర్వాత ఈ గుడిని బాగా డెవలప్ చేసుకున్నాము. ఎవరి పాటికోళ్ళు ఆ ఈవో గారు మాకు తెలియకుండా అగ్రిమెంట్ రాసుకోవడము చేయడము జరిగింది సార్. మేము అడిగాం సార్, నారాయణ సార్ గారికి లెటర్ ఇచ్చాం సార్. ఈ డేట్లో మేము లెటర్ ఇచ్చాం సార్కి. సార్కి ఇస్తే సార్ ఆఫీస్ నుంచి వాళ్ళ OSD గారు ఈవో గారికి ఫోన్ చేశారు. నాకు ఆక్షన్ ఉందండి, నేను ఈ వారం రాలేనన్నారు. మళ్ళీ నెక్స్ట్ వారం వెయిట్ చేసాం. మళ్ళీ నెక్స్ట్ వారం పిలిపించారు. మళ్ళీ నేను ఇంకొక దగ్గరికి వెళ్తున్నానని చెప్పారు. నిన్న సాటర్డే నారాయణ సార్ గారు వచ్చారు. మళ్ళీ పిలిపిస్తే నాకు హెల్త్ బాగాలేదండి, నేను హాస్పిటల్లో ఉన్నాను, నేను ఇప్పుడు రాలేనండి, ఈ వారం వస్తానని చెప్పాను సార్. ఇది మొత్తం సార్ వాళ్ళకై వాళ్ళు డ్రామాలు వేసుకుంటూ వాళ్ళకై వాళ్ళు ఏం చేశారు సార్. లోపల ఉన్న సార్ మేము భక్తులు ఇచ్చిన వస్తువులు కూడా సార్, మామూలుగా భోజనాలు పెట్టుకున్న దానికి కొన్ని వస్తువులు కూడా ఇచ్చాం సార్. అవి కూడా మాకు తెలియకుండా ఆక్షన్ చేసేసుకొని అమ్మేసుకున్నారు మామూలుగా. ఇక్కడ సార్, ఇక్కడ చిమ్మేం కానీ వాళ్ళు కానీ లోపల లోపల ఏం జరుగుతుంది అనేది ఎవరు లేకుండా ఇక్కడ ఆ వస్తువులన్నీ వాళ్ళే ఏలంపాటు పెట్టుకొని వాళ్ళే పాడుకొని తక్కువ అమౌంట్కి ఇక్కడే పాడుకొని ఎక్కువ అమౌంట్కి బజార్కి ఎత్తుకుపోయేసి వాళ్ళే అమ్ముకున్నారు సార్. మామూలుగా మేము అడిగేది ఒకటే సార్, ఇక్కడ ఉండే భక్తులకి ఇబ్బంది లేకుండా, స్కూల్ లేకుండా భక్తులకు కావాల్సిన బిల్డింగు, గుడికి సంబంధించింది బిల్డింగు గుడికే ఉంచాలి మేమనేది. దయచేసి ఆ ఈవో గారు వచ్చి అది ఎండోమెంట్లో ఉందని పొద్దుటూరు ఆశ్రమం గారికి హ్యాండ్ ఓవర్ చేస్తుందని చెప్తున్నారు సార్.
ఎండోమెంట్లో ఉండేది
ఇక్కడ మన జిల్లాలో ఈవో గారు ఉన్నారు, ఏసీ గారు ఉన్నారు. మేమనేది ఏంటంటే ఇక్కడ ఎండోమెంట్గా హ్యాండ్ ఓవర్ చేసి ఈ గుడికి సంబంధించి ఒక బ్రాహ్మణ పూజారిని, ఒక క్లీన్ చేసే వాళ్ళని కానీ దానికి సంబంధించిన వాళ్ళని ఈ స్కూల్ లేకుండా తీసేసి దీన్ని హిందూ సాంప్రదాయ ప్రకారం ఇబ్బంది లేకుండా పెట్టమని మేము కోరుకుంటున్నాం. మామూలుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా. ఒకప్పుడు ఏం లేదు సార్ ఇక్కడ. మేమంతా ఈ గుడి కానీ, శివాలయం కానీ, కృష్ణ మందిరం కానీ అన్నీ మేము డెవలప్ చేసుకున్నాం. ఎవరి శక్తి కొలది వాళ్ళు మేము ఇస్తూ అమౌంట్ ఇస్తూ సార్. ఇక్కడ సార్, ఇక్కడ కూడా మేము నారాయణ సార్ గారిని అడిగి సార్, నారాయణ సార్ గారిని అప్పుడు అడిగి, అదిగోండి సార్, అక్కడ నారాయణ సార్ అడిగి టైల్స్ కానీ గ్రిల్స్ కానీ అన్నీ సార్ని అడిగితే 1,00,000 రూపాయలు ఇచ్చారు సార్. ఆయన ఆధ్వర్యంలోనే మేము ఈ శివాలయం డెవలప్ చేసుకున్నాం. ఎవరికి తెలియకుండా జరిగింది సార్. సార్ గారికి కూడా ఈ డేటు లెటర్ ఇచ్చున్నాం. అన్యాక్రాంతం కాకుండా ఉండాలని హిందూ సాంప్రదాయ ప్రకారం మేము భక్తులను కోరుకునేది ఏంటంటే దేవాలయం అనేది దేవాలయంగానే ఉండాలి, మాకు వేరే వాళ్ళు దీనికి ఎంటర్ కాకూడదు అనేది మా కోరిక. మాకు
నమస్తే, నా పేరు గిరిజమ్మ. మేము 30 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం సత్యనారాయణపురంలో. ఈ భరద్వాజ ఆశ్రమం వచ్చి మేము చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాము. ఇంతకుముందు ఇక్కడ ప్రహరీ ఒకటి ఉండేది. ఈ కార్తీక మాసాల్లో వచ్చి దీపాలు అవి పెట్టుకొని భోజనాలు చేసుకొని వెళ్ళేవాళ్ళము. తర్వాత ఇప్పుడు ఆ స్వామీజీ చనిపోయిన తర్వాత మేమందరం భక్తులందరూ కూడుకొని ఇక్కడ ప్రతి సంవత్సరం బాగా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. దీపాలు అవి పెట్టడం కానీ, కార్తీక మాసాల్లో కానీ చాలామంది వస్తున్నారు ఇప్పుడు భక్తులందరూ. దాన్ని ఇప్పుడు స్కూల్గా నిర్ణయించి స్కూల్ పెట్టారు ఇక్కడ. మాకు ఈ పారాయణాలు చదువుకోవడం కానీ, ఈ కార్యక్రమాలు చేసుకోవడానికి కానీ ఇబ్బంది కలుగుతుంది మాకు. ఈ వర్షం వస్తే భోజనాలు వండుకోవడానికి కానీ చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. అది స్కూల్ తీసేసి ఈ ఆశ్రమాన్ని ఆశ్రమంగానే ఉంచి ఈ గుడికి సంబంధించి ఇలాగే ఉంచాలని కోరుకుంటున్నాం. చిన్న వస్తువులు అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఏలం పాట పాడేసుకున్నారు, మాకెవరికి తెలియకుండా చేసేసారు. తర్వాత అవి దాన ధర్మాలు చేసిన ఎవరి దగ్గర అడిగి తీసుకున్నాము, అవి కూడా అమ్మేసుకున్నారు, మాకు తెలియలేదు. మేము అడిగితే మీరే మళ్ళీ తెచ్చిపెట్టుకోండి అన్నట్టుగా చెప్పారు ఆ రోజు. ఈ రోజు తెలియపరిచారు, రేపటికంతా దాన్ని క్లోజ్ చేసేసారు. మాకెవరు రాకుండా. మాకు ఇక్కడ స్కూల్ ఉండకూడదు సార్ మామూలుగాను. ఈ ప్రజలందరూ వస్తూ ఉంటారు, భక్తులందరూ వస్తూ ఉంటారు, ఇబ్బంది లేకుండా వర్షం వచ్చినప్పుడు కానీ దేనికైనా కానీ ఇక్కడ మేము లోపల అన్నదానాలు చేసుకోవడానికి కానీ. స్కూల్ అది ప్రైవేట్ స్కూలే సార్ ఇక్కడ ఉంది, గవర్నమెంట్ స్కూల్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ స్కూల్ అయితే అవసరం లేదు, ఇది గుడే ఇక్కడ ఉండేది, స్కూలు పెట్టకూడదు ఆశ్రమం. ఇది మామూలుగా ఖాళీగా ఉందని చెప్పేసి ఇచ్చినట్టున్నారు. తర్వాత దాన్ని అలాగే ఉపయోగించుకొని ఈవో గారు వచ్చి దాన్ని కంటిన్యూ చేసి వెళ్ళిపోయారు. అది ఆశ్రమాన్ని ఆశ్రమంగా ఉపయోగించుకోవాలి. మేము ఏమన్నా గీతాపారాయణాలు చదువుకోవడానికి, లేడీస్ వచ్చి కూర్చోవడానికి ఇబ్బంది లేకుండా ఉండాలి. వర్షాలు వచ్చినప్పుడు, కార్తీక మాసాలప్పుడు భోజనాలు చేసుకోవడానికి దానికి సంతోషంగా ఉండడం కోసం మేము దాన్ని స్కూల్ వద్దని తీసేయమని చెప్తున్నాం.
Sir ready sir? మీరంతా.
ఓకే.
స్టార్ట్ చేస్తాం.
సార్, మీడియా మిత్రులకు పుర ప్రముఖులకు తెలియజేయడం ఏమనగా సార్, ఈ ఆశ్రమము గంగాధరానంద స్వామి వారు స్థాపించారు సార్ 1900. ఇది అలాగే కంటిన్యూగా రన్ అవుతుంది సార్. భక్తులు వస్తున్నారు, పోతున్నారు. కృష్ణ మందిరము, శివాలయము అటాచ్డ్ సార్. ఈ వెనకల హాలు, ఏదైనా వర్షాకాలంలో భోజనాలు పెట్టుకోగానే, అన్నదానానికి కానీ భజనలకు కానీ ఇవన్నీ చేసుకుంటుంటాం సార్ ఇక్కడ మేము, అంటే ఈ భక్తులమందరము. ఈ ఆశ్రమాన్ని సార్ ఇప్పుడు కృష్ణ గీతాశ్రమం పొద్దుటూరు వారు సార్, కృష్ణ గీతాశ్రమం పొద్దుటూరు వారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక ఈ మధ్య కాలంలో సార్ జస్ట్ ఒక 8 మంత్స్ నుంచే ఆ కృష్ణ గీతాశ్రమం ఈవో గారు, ఆయన పేరు సార్ రామానందచార్యులు సార్, ఆయన దీన్ని ఈ ఈ గుడిని బడి చేశారు సార్. ఎందుకంటే దీనికి ఆయన 3 సంవత్సరాలకు లీజుకి ఇచ్చినాడు సార్. ఒక స్కూల్కు 3 సంవత్సరాలు లీజుకి ఇచ్చినాడు సార్. అది ఎంత లీజ్ అనేది కూడా మాకు ఇక్కడ భక్తులకు ఎవరికి తెలియదు సార్. ఎంత లీజు 3 సంవత్సరాలని తెలుసు సార్, అంతే. లీజుకి ఎంత ఇచ్చానని కూడా మాకు తెలియదు సార్. అంత రహస్యంగా జరిగిపోయింది సార్. మామూలుగా అయితే సార్ మొత్తం అందరినీ పిలిచి ఇంతమంది భక్తులు ఉన్నాం సార్ మేమందరూ, ఇదందరూ డబ్బులు దాతలు అందరూ, ఇందల్లో ఎవరిని ఒక్కరిని కానీ పిలిచలేదు సార్. ఈ ఇంటి చుట్టుపక్కల ఒక 20 ఇండ్లు ఉన్నాయి సార్. అందరినీ ఎవరిని పిలుచుకోకుండానే సైలెంట్గా మధ్యాహ్నం 1 గంట టైంలో వచ్చినారు సార్ ఈఓ గారు, కృష్ణ గీతాశ్రమం ప్రొద్దుటూరు వారు సార్. వచ్చి ఆ లోపల పోయినారు సార్. లోపల వేసి ఈ స్కూలు ఆయన వాళ్ళ స్కూలు టీచర్లు వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసి ఒక హాఫ్ అన్ అవర్లోనే అగ్రిమెంట్ అనేది రైట్ చేసుకున్నారు సార్. ఎంతకిచ్చింది మనకు తెలియదు సార్. 3 సంవత్సరాన్ని చూచాయగా తెలుసు సార్ మాకు, అంతే. వేసుకుని ఒక ఎవరిని పిలిచలేదు సార్. సార్ హాఫ్ అన్ అవర్లోనే వెళ్ళిపోయినాడు సార్. అది సార్ ఈ
మీరు అడిగితే ఏం చెప్తున్నారు వాళ్ళు? మీరు అడగలేదా?
అడిగేదానికి లేదు సార్, వెళ్ళిపోయినాడు సార్. ఎవరు ఈయనేమంటారు సార్, ఈ స్కూల్ తీసుకున్న ఏమంటా అంటే మీరెవరు నాకు ఆయన రాయిచ్చాడంటే, అజిత్ బాబు సార్ ఈయన స్కూల్ తీసుకున్న ఆయన, మీరెవరు నాకు వాళ్ళు రాయిచ్చేశారు, 3 సంవత్సరాలు మీరెవరు లేరంటారు.
నా ఫోన్ గోడ మీద ఉంది, నా పాపకి ఇచ్చి
ఈ భక్తులు అందరం మేము అడిగి మేమందరం కలిసి సార్ నారాయణ సార్ దగ్గరికి అన్నీ రాసుకుని లెటర్ కూడా ఉంది సార్, రాసుకుని పోయినాం సార్.
సరే నేను మాట్లాడు.
మళ్ళీ ఈ సార్ మాట్లాడుతుంది దాని గురించి. ఇది సార్ విషయము. ఈయన ఈ లోపలే సార్ మేము ఎప్పుడైనా కానీ ఈవో కానీ పిలిచానంటే ఆడ సార్ నారాయణ సారు OSD ఉంటారు, officer and special duty Venkateswarlu గారు సార్. ఆయన ఇప్పటికి 7వ తేదీ మీ 9వ తేదీ ఇచ్చాం సార్ నారాయణ సార్కు. 3 శనివారాలు అయిపోయినాయి సార్. 3 వారాలు వచ్చినాడు ఎక్కడికి ఆయన క్యాంప్కు. 3 వారాలు ఫోన్ చేస్తే సార్ ఆ 3 వారాలు నాకు ఈరోజు పని ఉంది, నాకు ఈరోజు నాకు వేరే చోట యాక్షన్లు ఉన్నాయి, ఈరోజు యాక్షన్లు ఉన్నాయి, అటు ఇటు అనేసి మనం 31 శనివారం రిటైర్డ్ అయిపోయినాడు సార్ ఆయన. ఈ లాలూచి మరి మనకేం సార్ అంటే ఇంత ఆయనకు ఆ ఈవోకు ఏమొచ్చింది, ఏదో సంథింగ్ తీసుకుంటేనే కదా సార్. మమ్మల్ని భక్తులు ఉండగా, ఇంటి పక్కన వాళ్ళు ఉండగా ఇందని పిలవకుండా ఈ స్కూలు కరెస్పాండెంట్ డబ్బులు తీసుకున్నాడని మేము అనుకుంటున్నాం సార్. లేకుంటే ఆయనకు అంత అవసరం ఏముంది సార్, రిటైర్డ్ అయ్యేవాడు అని మనం అనుకోవడం. అది సార్ మా విషయము.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
మాకు కావాల్సింది ఏంటి సార్, ఈ స్కూల్ అనేది అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయాలి సార్. ఈ క్యాన్సిల్ చేస్తే మేము మా భక్తులు మేమందరము ఈ వర్షాకాలము గుడి భజనలు కానీ ఏదైనా అన్నదానాలు కానీ చేసుకునేదానికి మాకు ముఖ్యంగా వీలుంటుంది సార్. అది సార్ ముఖ్యంగా మాకు ఈ స్కూల్ వల్ల చాలా ఇబ్బంది సార్. ఇది గుడి సార్, బడి కాదు సార్. అది సార్ మేము కోరుకునేది. స్కూల్ అక్కడ ఉంది సార్, అక్కడ పెట్టుకుని మాకు అభ్యంతరం ఏం లేదు సార్. ఈ దీన్ని గుడిని బడి చేయొద్దని సార్ మేము అనేది మా కోరిక అది. అందులో సార్ ఇక్కడ శివాలయం ఉంది, ఇక్కడ కృష్ణ మందిరం ఉంది, చుట్టుపక్కల ఇళ్ళలో ఉంటారు. ఈ గలవా ఒకటి మాకు జనాలు సార్. ఇది సార్ విషయము. మామూలుగా నేను చెప్పదలుచుకుంది ఇది.
మీ పేరు ఏంటి సార్?
రాజగోపాల్ రెడ్డి ఎస్.